Friends, welcome to my channel Anushiva channel two six seven one. Friends, ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో ఒక one twenty five grams oil వేసుకుందాం. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి one twenty five grams oil వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. సింపుల్గా టేస్ట్గా ఎవరైనా చేయగలిగేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, పక్క కొలతలతో. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్ చూడండి, ఒక వన్ కేజీ చికెను స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఆయిల్ మీద పడుతుంది. ఈ విధంగా స్లోగా వేసుకొని చికెన్ని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వన్ కేజీ చికెన్కి ఒక త్రీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోద్ది. ఈ విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో వాటర్ ఊరినాయి కదా ఫ్రెండ్స్, ఇదే వాటర్తో ఉడికించుకోవాలి. వాటర్ వాటర్ పోయవలసిన అవసరం లేదు. ఇలా క్యాప్ పెట్టి గ్యాస్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి వాటర్ ఎలా ఊరాయో సిమ్లో ఉంచుకుంటే. ఇప్పుడు వాటర్ ఊరాయి కదా, ఇప్పుడు హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ హైలో పెట్టి ఇదే క్యాప్ పెట్టి వాటర్ అంతా వినికేంత వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి వాటర్ మొత్తం ఇంకిపోయాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ చూడండి చక్కగా ఫ్రై అయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగంత పసుపు వేసుకుందాం. ఒక వన్ స్పూను పసుపు, ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా పక్కా కొలతలతో అర్థమయ్యేలా, వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్లో వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని గ్యాస్ సిమ్లో ఉంచుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం కర్రీ. చూడండి, ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకుందాం. నేను ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేస్తాను ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ మసాలా వేస్తాను. వీటిని చక్కగా కలుపుకుందాం. ఇది క్యాప్ పెట్టి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు. ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.